అని శిష్యుడిగా చేరాడు.
త్రిగుణాతీత స్థితికి వెళ్ళినవాడు. అసలు త్రిగుణాలంటేనే అర్థం కావు.
శిష్యునిగా స్వామి స్వీకరించారు.
సత్వరజస్తమో గుణాలు మూడు ఇంకా వెలగబెడుతూనే ఉన్నాయి.
ఎందరో శిష్యులు అప్పుడే
నన్నంటావా అద్వైత పండితుడు వాడేనా, వాడికి బిరుదిచ్చారండి, నాకివ్వరా అద్వైత పండితుడని అని. ఇద్దరు అద్వైత పండితులు కారని మనం విషయం తెలుసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే మనకు ఉపాధి తాదాత్మ్యము, ఇప్పుడు మరో పాండిత్య తాదాత్మ్యం ఏర్పడింది, అది ఉపాధే. కబుర్లండి ఇవన్నీ కూడా. కానీ ఎవరు దేని స్థాయిలో మాట్లాడుతున్నాం మనం? అరే త్రిగుణాతీత స్థితి గురించి చెప్తేనే అర్థం కాదు సమాజానికి. ఇంకా అలాంటి సమాజానికి సమత్వం అంటే ఏంటో అర్థమవుతుందా చెప్పండి? ఇక్కడ దీన్ని అర్థం చేసుకోవడమే కష్టం. ఈ సన్నివేశం అటువంటి ఒక కీలకమైన సన్నివేశం. ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారిలా కనబడ్డాడు. అప్పుడు ఆయన మాట్లాడడంలోనే అడిగాడు ఆయన, ఎవరిని దూరం వెళ్ళమంటున్నావు అనగానే ఆ మాట ఆ కళ్ళ నుంచి వెలుగు చూసి ఇతడు గుణాతీతుడైన మహాత్ముడు, గుణాతీతుడైన మహాత్ముడు ఎవడైనా మాకు పూజ్యుడే అన్నాడు ఆయన. ఇది జరిగింది. దీన్ని పట్టుకుని లేనిపోని రభసంతా చేశారు ఇక్కడ. అందుకే చండాలోస్తు సతుద్వితోస్తు గురురిత్యేషా మనీషా మమ అంటున్నారు శంకర భగవత్పాల్ వారు. ఎటువంటి వాడు? చేత్ అనే మాట ఉన్నది పైన, చేత్ ఇలా ఉన్నవాడు అయినట్లయితే వాడు వీడైనా వాడైనా మాకు పూజ్యుడే. ఆ మాట ఆ చేతి తీసేస్తే మొత్తం పోయిందండి ఇక్కడ. ఎవడైనా నాకు పూజ్యుడని చెప్పలేదు ఆయన, ఇటువంటి వాడు ఎవడైనా నాకు పూజ్యుడు అన్నాడు ఇక్కడ. బ్రహ్మజ్ఞానం ఎవడి సొత్తు కాదు, బ్రహ్మమే అందరి సొత్తు అయినప్పుడు బ్రహ్మజ్ఞానం కొందరి సొత్తు ఎలా అవుతుంది? అది అందరి సొత్తు. అటువంటి బ్రహ్మమును అనుభవంగా తెలుసుకున్న జ్ఞాని అయిన వాడు, వాడు జ్ఞాని అయినట్లయితే వాడు ఎవడైనా మాకు పూజ్యుడే అన్నారు ఇక్కడ. గురురిత్యేషా మనీషా మమ వాక్యం మొత్తం కొనసాగుతుంది. శంకరుడు ఏ హృదయంతో అన్నారో తెలుసుకోవాలంటే మనీషా పంచకం 5 శ్లోకాలు వ్యాఖ్యానించుకోవాలి, అప్పుడు అర్థమవుతుంది ఇక్కడ. అది అర్థం చేసుకోండి. మనం ఇవాళ కాశీ పంచకమైంది, మనీషా పంచకానికి కూడా సిద్ధమైపోయాం కదా. ఇవాళ అయింది కొంచెం జీర్ణమైతే రేపు మళ్ళీ మనం కూర్చుని ఆ ఇద్దరి సంభాషణల ఆంతర్యం ఏమిటి, ఆ శ్లోకం ఏం చెప్తుందో గమనించుకోవచ్చు. సర్వం శ్రీ జగద్గురు చరణారవిందార్పణమస్తు. కాశీక్షేత్ర నివాసాయ కామితార్థప్రదాయినే విశాలాక్షి సమేతాయ విశ్వనాథాయ మంగళం. త్రయస్త్రింశత్కోటి దేవతా సహిత గంగాన్నపూర్ణాంబికా విశాలాక్షి సమేత శ్రీ కాశీ విశ్వనాథ స్వామికి, శ్రీ కాశీ విశ్వనాథ స్వామికి, శ్రీ కాశీ విశ్వనాథ స్వామికి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
శంకర తత్వం, అద్వైత వేదాంతం చరిత్రలు చెప్పటంలో పెద్దగా సామర్థ్యం అక్కర్లే, అస్పదాదులం అందరం చెప్తాం. కానీ ఆ తత్వాన్ని, కాశికాపురి యొక్క ప్రాధాన్యాన్ని ఇంత సులభంగా అద్వైత సిద్ధాంతాన్ని, శంకర సిద్ధాంతాన్ని ఇవాళ మనకి shanmukha sarma గారు అనుగ్రహించారు.
చిట్ట చివరికి తురీయ పదాన్ని కూడా వారు ఆడారు. దాన్ని గూర్చి ఒక్క నిమిషం కొద్ది వివరణ ఇచ్చి నా ఆనందాన్ని వ్యక్తపరుచుకుంటున్నాను. మాండూక్యంలో సోయమాత్మా చతుష్పాత్ అనేటువంటి మంత్రం వ్యాఖ్యానం చేస్తూ శంకర భగవత్పాదాచార్యుల వారు కార్షాపణవతు అని అక్కడ దృష్టాంతం ఇచ్చారు. ఈ పరమాత్మ నాలుగుగా ఉన్నది, నాలుగు పాదములు కలిగినట్టిది, కార్షాపణవతు అని కింద వ్యాఖ్యానం భగవత్పాదుల వారిది. అంటే ఆ రోజుల్లో రూపాయికి 1/3 ఉండేది. 3 కార్షాపణాలు అయితే ఒక రూపాయి. ఒక ఆయన చిల్లర కావాలని తన దగ్గర రూపాయి ఇచ్చాట. అతను 3 కార్షాపణాలు ఇచ్చారు కొట్టతను. మళ్ళీ ఎందుకో తోచింది, అక్కర్లేదు నా రూపాయి నాకు ఇమ్మన్నాడు. ఈ 3 కార్షాపణాలు అతను తీసుకున్నాడు. అంటే ఆ తురీయ స్థితి అనేది ఆవు యొక్క 4 కాళ్ల వలె ఉండదు, కార్షాపణముల వలె ఉంటుంది అని. ఉంటే తురీయంగా కనిపించాలి, లేకపోతే కార్షాపణాలుగా కనిపించాలి. ఈ రెండు ఒకసారి ఎప్పుడూ కనిపించవు. అంతటి సుసూక్ష్మమైనటువంటి విషయాన్ని కూడా ఇవాళ వారు మనందరికీ అనుగ్రహించినందుకు సభాముఖంగా మా ఆదిశంకర భక్త సమాజం తరఫున కృతజ్ఞతలను వెల్లడించుకుంటూ, రేపు రాబోయేటువంటి మనీషాతత్వము, మనీషా పంచకములో ఉండేటువంటి తత్వాన్ని ఆస్వాదించడానికి మనం సిద్ధంగా ఉండాలి. వారు ఒక మాట అన్నారు చివరిలో, ఇది జీర్ణం చేసుకోండి, రేపు మళ్ళీ మాట్లాడుకుందామని. ఆ జీర్ణం చేసే కార్యక్రమంలో మనం ఇవాళ నుంచి రేపు సాయంత్రం 6:30 వరకు ప్రయత్నిద్దాం. స్వస్తి.